యువకులకు ఇది గొప్ప హెచ్చరిక. దేవుని పిలుపు లేనిదే సేవలోకి రావద్దు. దేవుని పిలుపు లేనివారు మరేదైనా ఉద్యోగం చేసుకుని బ్రతకటం మంచిది. దేవుని వాక్య సత్యం కోసం నిలిస్తే శ్రమలు హింసలు తప్పనిసరిగా వస్తాయి. చాలామంది సంఘాలలో ఉండి సంఘ సభ్యత్వము కలిగి ఉండి కూడా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా బతికేవారున్నారు. సంఘ సభ్యులే అయినా దేవునికి విధేయులు కారు. పైకి దైవభక్తి గాని లోపల శక్తి ఏమీ లేదు. తమ పాపాలను జాగ్రత్తగా దాచిపెట్టుకుంటారు. ఎవరైనా వాటిని వేలుపెట్టి చూపితే మండిపడతారు. దేవుడు తమనేమీ అనకూడదు. దేవుని వాక్యం ప్రకటించే వారిని బెదిరిస్తారు. తమకు అనుకూలమైన బోధలే చెయ్యాలి అని శాసిస్తారు. వారు దేవునికి ఎదురు తిరిగే ప్రజలు. తిరుగుబాటు చేసే జనులు అంటే అన్యులు అని అర్థం.